శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దయతో లోకమంతా సుభిక్షంగా ఉండాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. ఏలూరు ఆర్ఆర్పేటలో వేంచేస్తున్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో 24వ పవిత్రోత్సవాలను అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. ఈ నెల 5వ తేదీ వరకు నిర్వహించనున్న ఈ కార్యక్రమాల్లో బుధవారం రెండో రోజు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆయనకు ఆలయ అర్చకులు కిళ్ళాంబి మారుతి శ్రీనివాస రామానుజాచార్యులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం పవిత్రాలను శిరస్సులపై ఉంచి కోవెల ప్రదక్షిణ నిర్వహించారు. అనంతరం పవిత్రాలను స్వామివారికి సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ స్వామివారి చల్లని చూపు ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, నగర ప్రముఖులు పాలడుగు రమాదేవి, మాజీ ధర్మకర్త ఈతకోట శ్రీనివాసరావు, ఆలయ EO Nalluri Satish Kumar, division incharge Pilarisetti Sanjay Suresh తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఏలూరులో వేంచేసి ఉన్న రామచంద్రపేట వెంకటేశ్వర స్వామి గుడిలో మరి పవిత్రోత్సవాలు ప్రతి ఏటా కూడా ఏదైతే జరుగుతాయో ఈ సంవత్సరం కూడా మరి పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి. 5వ తారీఖు వరకు కూడా మరి భక్తులందరూ కూడా ఏదైతే దీంట్లో సందర్శించుకుని ఏదైతే పంతులు వారు చెప్పారో శ్రీరంగంలో జరిగేది కొత్తగా ఈ సంవత్సరం కూడా మరి నాలాయిర స్వామి వారిది కూడా మరి ఇక్కడ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా భక్తులందరూ కూడా ఈ పూజల్లో పాల్గొని ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు పొంది అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
ఈ రోజున స్థానిక ఆర్ఆర్పేటలో మరి వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పవిత్రోత్సవ కార్యక్రమాలు 30వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా చాలా అంగరంగ వైభవంగా ఈ దేవాదాయ శాఖ వారు మరి ఈ గుడికి యొక్క కమిటీ సభ్యులు అందరూ కూడా నిర్వహిస్తున్నారు. భక్తులు పెద్ద ఎత్తున వచ్చి ఆ స్వామివారి ఆశీర్వాదం కూడా తీసుకుంటున్నారు. మరి సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటువంటి ఈ పవిత్రోత్సవ కార్యక్రమం ఎందుకంటే స్వామివారి యొక్క శక్తి పెంచి ఆ శక్తి ద్వారా భక్తులందరూ కోరికలు నెరవేర్చడానికి జరిపేటువంటి ఈ కార్యక్రమం మరి చాలా పవిత్రంగా జరుగుద్ది, చాలా చక్కగా జరుగుద్ది. మరి మదురైలో మరి ప్రత్యేకించి ఒక స్వామివారిని కూడా తీసుకొచ్చి మరి శ్రీరంగంలో ఏ రకంగా అయితే పూజలు నిర్వహిస్తారో ఆ రకంగా ఈ వారం రోజులు కూడా హోమాలు పూజలు చేసేటువంటి కార్యక్రమం, స్వామివారికి శక్తి పెంచేటువంటి కార్యక్రమం. భక్తులందరూ కూడా మరి వాళ్ళు భక్తులందరూ కూడా వచ్చి ఆ స్వామివారికి కృపకి కాగలరని మేము కోరుకుంటున్నాం.
జై శ్రీమన్నారాయణ. మన ఏలూరు నగరం రామచంద్రరావుపేటలో వేంచేస్తున్నటువంటి శ్రీమద్ అలర్మేల్మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానమునందు గత 30వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు 7 రోజులుగా నాలాయిర దివ్య ప్రబంధ పారాయణ శ్రీ వైష్ణవ సంప్రదాయంలో అత్యంత విశేషమైనటువంటి ఈ యొక్క గ్రంథాన్ని 7 రోజుల్లో పారాయణ చేసేటువంటి కార్యక్రమం నాలాయిరం అని అంటారు. ఆయిరం అంటే 1000, నాలాయిరం అంటే 4000 పాసురాలు ఈ 7 రోజుల్లో కూడా సంపూర్తి చేస్తారు. ఈ కార్యక్రమం చేయటానికి కేఈ బాలాజీ అని మదురై నుంచి ప్రత్యేకంగా ఒక స్వామిని కూడా తీసుకువచ్చి ఇక్కడ రిక్రూట్ చేయడం జరిగింది ఈ వారం రోజుల కార్యక్రమం నిమిత్తం. అలాగే వార్షిక శ్రీవారి విశేష పవిత్రోత్సవ కార్యక్రమాలు కూడా గత నిన్నటి రోజున ప్రారంభమయ్యి 5వ తారీఖు మధ్యాహ్నం వరకు కూడా మహాపూర్ణాహుతి కార్యక్రమంతో ఈ కార్యక్రమాలు పూర్తవుతాయి. ప్రతిరోజు కూడా జరిగేటువంటి హోమ కార్యక్రమంలో కూడా పాల్గొని శ్రీవారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుకోరుతున్నాం.